బైబిల్లో నుంచి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. సాయంకాల సమయంలో మౌనంగా ఉండవలసినటువంటి సమయాలు, ప్రాముఖ్యమైనటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. విశ్వాసులము, దైవ సేవకులు లేదా ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నటువంటి వారు మౌనంగా ఉండవలసినటువంటి సమయాలు ఏంటి? ఏ సందర్భంలో మౌనంగా ఉండాలి? ఏ రీతిగా మాట్లాడాలి? మాట్లాడవలసినటువంటి పదాలు ఎలా ఉండాలి? లోకానుసారం ఏ విధంగా మాట్లాడకూడదు? సాయంకాల సమయంలో కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథం అని బైబిల్లో నుంచి మొదటి మాట అంటున్నారు, మీరు జోక్యం చేసుకోవాల్సినటువంటి విషయాలు కానప్పుడు వాటికి మీరు దూరంగా ఉండాలి లేదా మౌనంగా ఉండాలి. అందుకు అంటున్నాడు కదా, జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం అంటున్నాడు, తనకు పట్టని జగడమునను బట్టి ఆ రేగువాడు దాటిపోతున్న కుక్క చెవులను పట్టుకుని వానితో సమానము. అంటే కానటువంటి విషయాలు, కానటువంటి సందర్భాల గురించి ఎక్కువగా అపేక్షించేటువంటి వారు, తనకు సంబంధం లేనటువంటి విషయాల పట్ల కులంకుశంగా ఆశ కలిగి జీవించేటువంటి వారు, కుక్క చెవులు కలిగినటువంటి కుక్క కూడా అంతే చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ఉన్నది. కాబట్టి సహోదరి సహోదరులారా, ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నటువంటి సహోదరి సహోదరులారా, నీవు నేను నీ నా ఆలోచన ఎలా ఉండాలంటే, మనకు సంబంధం లేనటువంటి విషయాల పట్ల మనం ఎన్నడూ కూడా జోక్యం చేసుకునేటువంటి వారముగా ఉండకూడదు. అంటే దేవుని చిత్తమును ఎరిగినటువంటి మనము, ప్రత్యేకించబడినటువంటి మనము ప్రత్యేకమైనటువంటి స్థితిలోనే ఉండాలి. కానీ మరలా లోక సంబంధమైనటువంటి స్థితిలోనికి నీవు నేను ఎన్నడూ కూడా వెళ్ళేటువంటి వారముగా ఉండకూడదు. అందుకే మీరు జోక్యం చేసుకోవాల్సినటువంటి విషయాలు కానప్పుడు వాటిలోనికి మీరు చొరబడకూడదు. మనకి ఏ పనిలో నిమగ్నతంగా ఉన్నామో వాటి పట్లే మనం కులంకషమైనటువంటి విధానం ఉండాలి. అంతేగాని ప్రతి విషయాల పట్ల మనము ప్రతి దాన్ని జోక్యం చేసుకునేటువంటి వారముగా ఉండకూడదు. రెండవది అంటున్నాడు చూడండి, ఆగ్రహంలో ఉన్నప్పుడు, అంటే అనుకోనటువంటి అననుకూల పరిస్థితుల్లో నీవు నేను జీవించినప్పుడు వాటి జోలికి నీవు నేను వెళ్ళేటువంటి తత్వముగా ఉండకూడదు అంటున్నాడు కదా. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు, త్వరగా కోపపడువాడు మూఢత్వమును చూపును. కోపము ఆలోచన కలిగినటువంటి వాడు మూఢమైనటువంటి స్వభావాలు. వారి యొక్క ఆలోచన సరళి ఎలా ఉంటుందంటే, లోక సంబంధమైనటువంటి ఆశలు ఆశలు కలిగినటువంటి వారుగాను, లోకంలో ప్రవర్తించేటువంటి మనుషులు ఏ రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారో అట్టి ఆలోచన సంబంధమైనటువంటి విషయాల గురించి మాత్రమే వారు ప్రస్తావన చేస్తూ ఉన్నటువంటి వారుగా ఉంటారు. నిజముగా త్వరగా వారు కోపపడేవాడు మూఢత్వం చూపును, దురాలోచనలో దురాలోచనలు గలవాడు ద్వేషించబడతాడు. మనం అనుకుంటాం కానీ నేను స్ట్రైట్గా మాట్లాడతాను, ముక్కుసూటిగా మాట్లాడతాను, నా కోపం ఎక్కువ అనుకుంటాం. కానీ వారు హేళన చేయబడతారు, వారు అవహేళన గావించబడతారు. జాగ్రత్త. మరి పాపము అపరాధము లేనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనము చేసినటువంటి పాపముల దోషులకు మన మీద కోపడ్డాడా? ఆయన మీద ఉమ్ము మీద ఉమ్ము ఊశారు, కానీ ఆయన ఎన్నడూ కూడా కోపపడలేదు కదా. మరి నీవు నేను అట్టి కోపమునకు ఎందుకు బాసులమవుతున్నావు అంటే కేవలము అపవాది చేసేటువంటి తంత్రములకు నీవు నేను చిక్కబడుతున్నటువంటి వారముగా ఉన్నాం. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధ లేఖన గ్రంథములో శ్రేష్టమైనటువంటి మాటలు అందించబడుతున్నవి. కానీ నీ స్థితి నా స్థితి, నీ ఆలోచన నా ఆలోచన ఎలా ఉన్నది? అందుకే జ్ఞానమైనటువంటి సొలొమోను అంటున్నాడు కదా పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలో, మృదువైన మాటలు క్రోధమును చల్లార్చును. అంటే నీవు మాట్లాడాల్సినటువంటి మాట యథార్థమైనటువంటి మాటలు మాట్లాడాలి. ఆ మాటలు ఏంటంటే కోపమును చల్లార్చును, ఎదుటివారు వినగలగాలి, ఎదుటివారు గ్రహించగలగాలి. అట్టి మృదువైనటువంటి మాటలు చెప్పాలి. నొప్పించు మాటలు కోపమును రేపును. కొంతమంది మాట్లాడకూడనటువంటి మాట అట్టి పుల్ల విరుపు మాటలు అంటారు. వారికి తగదు, వారి అట్టి మాటలు పలుకుటకు అర్హతలు కాదు. కానీ వారు అనేకులకు వాటిని ఏం చేస్తూ ఉంటారంటే మాట్లాడుతూ ఉంటారు. అంటే సందర్భానుసారముగా మనం మాట్లాడాలనేటువంటి ఆలోచన. జాగ్రత్త, నీవు దేవుని చిత్తానుసారముగా నడపబడినటువంటి వాడవైతే దేవుని చిత్తమును ఎరిగి నీవు ఉండాలి. కానీ నీవు తీర్పు తీర్చుటకు పనికిరానటువంటి నీవు అటువంటి వానికి ఆ మాటలు నువ్వు బోధించిన అది వ్యర్థమే సహోదరి సహోదరులారా. అందుకంటున్నాడు కదా రెండవ వచనం, జ్ఞానులు నాలుక మనోహరమైనటువంటి జ్ఞానాంశములు పలుకును. నీవు నిజముగా జ్ఞానము కలిగినటువంటి వాడవైతే, నిజముగా జ్ఞానోపాయములు నీలో ఉన్నట్లయితే, నీవు పలికే ప్రతి మాట ఇతరులను ఏం చేస్తుందంటే ప్రేరేపించేటువంటి మాటలను మాత్రమే నీవు మాట్లాడతావు. కానీ కోపపడేటువంటి మాటలు నీవెన్నడూ కూడా మాట్లాడేటువంటి వాడు. మృదుత్వము అనేటువంటిది నీ మాటల వలన కలగదు. వారిలో కోపం రేకెత్తించేటువంటి వాడవుగా ఉంటావు. అందుకంటున్నాడు కదా మూడో మాట, అబద్ధము చెప్పడానికి లేదా మోసం చేయడానికి ప్రేరేపించబడినప్పుడు. ఎలా ఉన్నది ఈనాడు ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నటువంటి సహోదరి సహోదరులు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఉద్దేశములు, వారి యొక్క తలంపులు ఎలా ఉన్నాయంటే ఏదో ఒక రీతి అయినటువంటి అబద్ధములతో మోసపరచడానికే ప్రయత్నం చేస్తున్నారు. అంటే దేవుని చిత్తం ఎరిగినటువంటి వారు, దేవుని చెంత చేర్చబడినటువంటి వారు అబద్ధం ఆడకూడదు, మోసగించకూడదు, చిల్లంగి పనుల్లో పాలిభాగస్తులు అవ్వకూడదని తెలిసి కూడా వారు దేవుని చిత్తమును గ్రహించలేక వారి చిత్తానుసారముగా ఏదో లోకమును మాయ చేయుటకే మాయోపాయములు కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. అందుకంటున్నాడు కదా సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు కదా. అక్కడ వ్రాయబడినటువంటి మాట నేను చదువుతున్నాను. మూర్ఖపు మాటలు నోటిని రానివ్వకము, పెదవుల నుండి కుటిలమైనటువంటి మాటలు రానివ్వకండి. అంటే వ్యర్థమైనటువంటి వాటిని, లోకానుసారమైనటువంటి మాటలు నీవు నేను ఎన్నడూ కూడా పలికేటువంటి వారముగా ఉండకూడదు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు అంటే మనము ప్రతి విషయములలో ఆయన నెరిగినటువంటి నీవు నేను మౌనముగా ఉండవలసినటువంటి వారమే. అంటే సమయం ఉన్నదని మన ఇష్టానుసారముగా లేదా నా ఇష్టానుసారముగా నీ ఇష్టానుసారముగా నేను మాట్లాడేటువంటి వాడుగా ఉండకూడదు. అంటే ఒకవేళ చెప్పకూడనటువంటి మాటలు, చెప్పగలిగినటువంటి మాటలు కూడా మనం ఉచ్చరించడానికి అర్హత కలిగినటువంటి వారం. అన్నిటికీ అర్హుడైనటువంటి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన మౌనముగా ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నా అంటే నిన్ను నన్ను రక్షించడానికి, పరమందు చేర్చడానికి శ్రేష్టమైనటువంటి వాడు, పాపం లేనటువంటి ఆయనే మౌనముగా ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. పలకలేనటువంటి అర్హత లేనటువంటి మనము అనేక రీతులుగా మాట్లాడుకుంటున్నాము, కానీ అది ఎంత మాత్రమును శ్రేయస్కరముగా అనిపించదు. ఈ సత్యాన్ని నీవు నేను గ్రహించాలి. యథార్థతను నీవు నేను గమనించుకుంటూ ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా నాలుగో మాట, మీరు అన్ని వాస్తవాలు తెలిసినప్పుడు. ఎప్పుడు తెలుస్తుంది? సర్వసాధారణంగా మనం మాట్లాడేటువంటి ప్రతి మాట వాస్తవమైనదో అవాస్తవమైనదో మనం ఎరిగినటువంటి వారమే. అందుకంటున్నాడు కదా జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడినటువంటి మాటలు అంటున్నాడు చూడండి. సంగతి వినకయందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును. కొంతమంది ఎదుటివారు చెప్పేటువంటి మాటలు వినరు, కానీ మాట్లాడకుండానే వారు చిత్తానుసారముగా వారి ఇష్టానుసారముగా వారి జ్ఞానులమని జ్ఞానము కలిగినటువంటి వారమని యుక్తముగా మాట్లాడుతూ ఉంటారు. మొదటిగా సమస్యను ఖచ్చితంగా వినాలి. వినినటువంటి వాటిని హృదయంలో భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకొని వాక్యానుసారమైన మాట్లాడగలిగేటువంటి వారముగా ఉండాలి. అంతేగాని ఎదుటివాని మాటలు వినకుండా మొదటిగా సంగతులు అసలు మంచివా చెడ్డవనేటువంటి ఆలోచన తెలియకుండా, అందుకంటున్నాడు కదా, సంగతికి వెనక యందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢతను బయలుపరుచుకొని సిగ్గునందును. అసలు సమస్య వినరు. సమస్య వినకుండా వారి ఇష్టానుసారముగా వారి చిత్తానుసారముగా వాటిని బయలుపరిచేటువంటి తత్వం కలిగినటువంటి వారిని అనేక మందిని చూస్తున్నారు. వారు ఏంటంటే క్రీస్తుని ఎరగనటువంటి వారు, క్రీస్తుని ఎరగనటువంటి వారు, క్రీస్తు యొక్క ప్రేమను తెలియనటువంటి వారు, వారి ఇష్టానుసారమైనటువంటి ఆ బోధలు లేదా ఇష్టానుసారమైనటువంటి మాటల్లో వారు నడుచుటకు ఇష్టతను కలిగినటువంటి వారుగా ఉంటారు. అందుకంటున్నాడు కదా, వినడానికి అనా అలానే నేర్చుకునడానికి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ మాటలను జ్ఞాపకం చేసుకునేటువంటి వారుగా ఉండాలి. జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచనములో అంటున్నాడు చూడండి, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగున, అపహాసకుడు గద్దింపునకు లోబడున. నిజముగా తల్లిదండ్రులను గౌరవించేటువంటి వారు ఎందరున్నారు? తల్లిదండ్రుల యొక్క మాటలకు విధేయతను కనబరిచేటువంటి వారు ఈ లోకంలో ఎందరిని మనం చూస్తున్నాం? ఒక్కసారి ఈ సాయంకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకో, తండ్రిని శిక్షించిన కుమారుడు జ్ఞానము కలిగేవాడగునా? నిజముగా తల్లిదండ్రుల మీద కోప్పడేటువంటి వారు, తల్లిదండ్రులను హీనంగా మాట్లాడేటువంటి వారు, తల్లిదండ్రుల పట్ల ప్రేమను ఆ కృపను కనబరచినటువంటి వారు జ్ఞానము గలవారు అవుతారా? వారు ఒకవేళ మేము జ్ఞానవంతులమని ఈ లోకానుసారమైనటువంటి మాటలు పలికినా కానీ అది వ్యర్థమే. అపహాసకుడు గద్దింపునకు లోబడునా? అపహాస అంటే లోకానుసారమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి వారు ఏ గద్దింపునకు వారు లోబడకుండా వారి ఇష్టానుసారంగానే వారు జీవించేటువంటి వారుగా మనం చూస్తున్నాం. అందుకంటున్నాడు కదా <clears throat> మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలిగితే పదకొండు పదిహేనులో అంటున్నాడు చూడండి, ఒక మాటను చూద్దాం. ఆ వినుటకు చెవులు గలవాడు వినుగాక. నిజముగా వినగలిగినటువంటి వాడు, హృదయంలోని ఆ మాటలను గ్రహించేటువంటి వాడు, నిజమైనటువంటి చెవులు అంటే మంచి మాటలు ఏంటో వినగలగాలి. ఎందుకంటే అనేక మంది బోధిస్తున్నారు ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉన్నావు అని, లోకానుసారమైనటువంటి మార్గములను విడిచిపెట్టమని, దేవుని చిత్తమును ఎరిగి దేవుని చిత్తానుసారముగా జీవించమని అనేక మంది బోధకులు ప్రయాసపడుతున్నారు. కానీ అయితే వినుటకు చెవులు గలవాడు వినుగాక అంటే ఈ సంగతిని అంగీకరించుటకు మీరు మనసుంటే రాబోవు ఆ ఏలియా ఇతడే, ఆయన రాబోచున్నాడు. నిజముగా దేవుని యొక్క మాటలు మృదుత్వముగా ఉండటం లేదు ఈ దినాల్లో క్రైస్తవ బిడ్డలకు. అది ఏదో లోకానుసారమైనటువంటి మాటలుగా వినబడుతుంది. ఎందుకంటే వారు హృదయము లోకముతో నింపబడినదిగా ఉన్నది. వారు లోకములో కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. కానీ దేవుని చిత్తమును ఎరిగి వారు ఎన్నటికూ కూడా జీవించడానికి ఇష్టతను కనపరచినటువంటి వారుగా ఉన్నారు. అందుకంటున్నాడు కదా ఆరో మాట చూడగలిగితే, ఆ కిష్టమైనదిగా తీర్చగలిగిన భావించ అంటే వారి ఇష్టానుసారమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు. అందుకంటున్నాడు కదా యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వ్రాయబడినటువంటి మాట, తొమ్మిదవ వచనములో రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి.
దీనితో తండ్రి అయినటువంటి ప్రభువును స్తుతించి దీనితో దేవుని పోలికగా పుట్టిన మనుషులు శపింతురు. అంటే ఒకే నాలికతో రెండు రకాల పదాలు, అదే నాలికతో ఆ గణపరచడము, అదే నాలికతో శపించటము లాంటి పదాలు మనుషులు ఈ దినాలు చేస్తున్నారు. ఆ ఒక్క నోటియే ఆశీర్వాసనము శాసనవచనము బయలువెళ్ళును కదా. అదే నోటితో పూజిస్తున్నారు, అదే నోటితో ఆరాధిస్తున్నారు, అదే నోటితో శపిస్తున్నారు. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. మీరు అవునంటే అవునను, కాదంటే కానను. ద్విమనస్సులు కలిగినటువంటి వారు, రెండు రకాల మనసులు, రెండు రకాల మార్గాలు కలిగినటువంటి వారుగా ఉండకండి. దేవుని చిత్తము ఏదో, దేవుని చిత్తముని ఎరిగినటువంటి నీవు నేను దేవుని చిత్తానుసారం. అందుకే నీటి బుగ్గలో ఒక జల నుండి తీయని నీరు, చేదు నీరు ఊరునా? మరి ఎందుకు నీ నోటి ద్వారా రెండు రకమైనటువంటి మాటలను నీవు మాట్లాడుచున్నావు? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లను, ద్రాక్ష చెట్టున అంజూరపు పండ్లను కాయునా? ఎందుకు మీరు ద్విమనస్సులుగా ఉంటున్నారు? మీరు ప్రియులే, ఆ దేవుని ఎరిగినటువంటి బిడ్డలే, కానీ ఎందుకు దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను నడిపించబడనటువంటి స్థితిలో ఉంటున్నాము? ఈ ఈ సాయంకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక నీ పట్ల నా పట్ల ఎలా ఉన్నదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ఈ దినమున ఇంచైనా సరే నీ బ్రతుకులను నా బ్రతుకులను మార్చుకుందాం. ఆయన వైపు మనము త్రిప్పబడేటువంటి వారముగాను, ఆయన కొరకే జీవించేటువంటి వారముగాను, క్రీస్తులో ఉన్నటువంటి మాధుర్యమును రుచి చూస్తున్నటువంటి నీవు నేను కేవలము క్రీస్తు యొక్క మాటల వలన నమ్మి రక్షణ పొంది ఆయా ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడదాం. అందుకుంటున్నాడు, ఆత్మీయ యుద్ధంలో నీవు ఉన్నావా? అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు. చూడండి, రాయబడిన మాట, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులు. ఎప్పుడు అపవాది తంత్రములను ఎదిరించేటువంటి వారు? ఆత్మీయ స్థితిలో నడిపించబడినప్పుడు దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానముని పొందుకోవాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. ఆయన దట్టిని కట్టుకోవాలి. బలవంతులు, ఆయన కృపచేత బలవంతులముగా ఉండాలి. ఎప్పుడు బలవంతులంగా ఉంటాం కృపచేత అంటే ఎలా అనగా, మనము పోరాడున్నది శరీరులతో కాదు, దాని ప్రధానులతో కాదు, అధికారులతో కాను, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథంతో ఆకాశమండలం దురాత్మలతోనూ మనము పోరాడుచున్నాము. జాగ్రత్త, నీ పోరాటం నా పోరాటం ఎలా ఉన్నదో, పోరాడుతున్నది మనం అపవాదులతోని పోరాటి స్థితిలో నీవు నేను ఉన్నాము, మంచిదే. కానీ ఏ రీతిగా పోరాడుతున్నాము? దేవుని శక్తిని, దేవుని ఆత్మను పొందుకొని నీవు నేను పోరాటకు సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉన్నామా? అటు ఆత్మీయ స్థితిలో ఎప్పుడైతే నీవు నేను నడిపించబడతామో ఆ ప్రభు యొక్క కృప దీవెనలు పొందుదాం. సోదరి సోదరులారా, సాయంకాల సమయంలో మన పాపముల అపరాధముల కొరకు ఆయన కలువరి శిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. అట్టి దేవుని ఎడల నీవు నేను ఎట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో నడిపించబడుతున్నాము ఈ సాయంకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వైపు మనము కానీ ఆకర్షించబడితే ఆయన కృపలో నిత్యము మనలను దీవించి ఆశీర్వదించేటువంటి వారుగా ఉన్నారు. అటు దీవెనలు నీవు నేను పొందుకొని ప్రభు కృపలో వారసులుగా ఉండాలని ప్రభు పేటి మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.